సిద్ధు మునుస్వామి ఇంటికి వస్తాడు. అప్పుడు మునుస్వామి కనిష్క సిద్ధుల పెళ్లి గురించి మాట్లాడడంతో అప్పుడు సిద్ధు, అమ్మవారి తాళి పోయింది కదా, ఆ అమ్మవారి తాళి దొరికేంత వరకు మా పెళ్లి వాయిదా వేస్తే మంచిది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మునుస్వామి అమ్మవారి తాళి రికవరీ అయింది కదా, తాళి దొరికేసింది అని చెప్పి మునుస్వామి చెబుతూ ఉంటే కనిష్క చాలా హ్యాపీగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి అమ్మవారి తాళి దొరికేసిందా అంటే తులసి నేను కట్టిన తాళిని మెడలో నుండి తీసేసిందా, ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి ఇక పరుగు పరుగున సిద్ధు బండి మీద వస్తూ ఉంటాడు. మరో పక్క పోలీసులు తులసిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి, సార్ ప్లీజ్ సార్, నేను ఏ తప్పు చేయలేదు అని తులసి ఎంతలా అరుస్తున్నా వినిపించుకోకుండా పోలీసులు తనని బలవంతంగా సెల్లోకి లాక్కుపోయి సెల్లో నెట్టేస్తారు. ఇక తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క సిద్ధు తులసి కోసం వస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా సిద్ధు తులసి మెడలో తాళి కట్టింది నేనే అన్న నిజాన్ని చెప్పేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.